శతకాన్ని ఒకసారి ప్రారంభం చేయండి, శతకం ద్వారా వారి వ్యాధిని తగ్గించుదామని చెప్పేసి శతకాన్ని ప్రారంభం చేశారు శ్రీరంగనాథుని సన్నిధిలో. ఒక్కొక్క శ్లోకం చదువుతూ ఉంటే ఆ మహాత్యంతో సుదర్శన భగవాని అనుగ్రహంతో కొద్ది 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 కరుక్కుంటూ వచ్చిందట ఆ వ్యాధి. మొత్తం వంద శ్లోకాలు పూర్తిగానే మళ్ళీ యథావిధిగా
సరే భగవంతుడికి ఏ కార్యక్రమం చేసినా మన కార్యక్రమం చేస్తున్నా బ్రహ్మగారిని ఆవాహన చేసుకొని వారి ద్వారా చేసుకుంటాం. ప్రథమంగా యజ్ఞాచార్య స్వామిగా వారిని వృణి వృణ వృణిధ్వం చేసి, అలానే ఇప్పుడు మళ్ళీ ఈ కార్యక్రమాన్ని బాగా చేయించి ఇంత దిగ్విజయంగా చేసినందుకు కృతజ్ఞతగా బ్రహ్మగారిని తత్ తాంబూల గంధ దక్షిణాదులు వారికి సమర్పిస్తూ, ఓం బ్రహ్మా దేవానాం పదవీ కవీనాం సర్వవిప్రాణాం మహిషో మృగాణాం శ్యేనో గృధ్రా నాగస్వద దర్వనా నాగం సోమ పవిత్రమధ్యే ధరేభన్ ఓం కం బ్రహ్మణే నమః. అక్షతలు ఇవ్వండి. ఇక్కడ ఉన్నాయి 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 స్వామి, ఇక్కడ ఉన్నాయి.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దేశిహనైచేర్దే செதிராக வாடுந்திருவழுதாய்
ఇంద్రపదేశ ఇంద్రపదేశాలు
கொண்டையதிராஜர் கிண்ணருட கென்னுமிழக்காகி.
నరసింహస్వామి అందగాడు. రాముడికి కృష్ణుడికి వంద వంద మార్కులు అయితే నాకు రెండు వందల మార్కులు. నర సింహుడు ఒక భాగం నరుడుగా, ఒక భాగం సింహరూపంలో. అంటే నరసింహస్వామి ఆలయం ఐదు రూపాయలు, పంచ రూపాయలు. అహోబిలంలో తొమ్మిది రూపాయలు, సింహాచలంలో మూడు రూపాయలు. వరాహ లక్ష్మీ నరసింహస్వామి, వరాహ రూపం ఒకటి, నరసింహస్వామి రూపం ఒకటి, లక్ష్మీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహుడు, నర నరరూపం ఒకటి, సింహరూపం ఒకటి. వరాహం అంటే మనం ముఖం, కిందిదంతా నరరూపం, తోక భాగం సింహరూపం. అది అది పంచరూపాలు. యాదగిరిగుట్టలో ఉన్నది ఐదు రూపాయలు. లోపల జ్వాలా నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, గుట్ట మొత్తం ఉగ్ర నరసింహస్వామి, ఇవి ఐదు రూపాయలు. అహోబిలంలో తొమ్మిది రూపాయలు మీ ఇలవేల్పు. ఈ విధంగా మనం నరసింహస్వామి కూడుకొని సుదర్శన యాగాన్ని చేసుకుందాం. ఇప్పుడు ఈరోజు ఏం వారం? శనివారం. ఆ సందర్భంగా వెంకటేశ్వర స్వామిని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ గోవిందనామాలు పూజలు చేద్దాం. ఎన్నిసార్లు వెళ్ళారు తిరుపతికి? చాలాసార్లు నడుచుకుంటూ వెళ్ళారా? ఎన్ని ఎన్ని కొండలు? ఏడు కొండలు. ఏడు కొండల పేర్లు మొదటి నుంచి.
వృషభాద్రి, వృషాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, ఐదవది శేషాద్రి.
వృషాద్రి, అంజనాద్రి, వృషాద్రి.
శేషాద్రి కొండకు రాగానే ఏమంటారు అక్కడ? మోకాల పర్వతం. మోకాలతో నెక్కాలి. భగవద్ రామానుజుల వారు శేషుని మీద పాదం పెట్టొద్దని చెప్పి మోకాలతో నెక్కాడు. అది మోకాల పర్వతం ఐదవ కొండ. ఆరవ కొండ మన పాపాలను కడిగివేయడం కోసం స్వామి నిలబడి ఉంటాడు ఆరవ కొండ మీద. ఎవరైనా వెంకటాద్రి. వెంకట వేమంటే పాపాలను తొలగించేవాడు వెంకటాద్రి, అది ఆరవ కొండ. ఏడవది మన కోసం లోపల గర్భగుడిలో నిలబడి ఆహ్వానిస్తుంటాడు, ఆయనే నారాయణుడు, ఆయనే శ్రీమన్నారాయణుడు. వక్షస్థలంలో శ్రీదేవి భూదేవితో కూడుకొని మన కోసం చూస్తూ ఉంటాడు. ఇలా మూడు వందల అరవై ఐదు రోజులు నిలబడే ఉంటాడు స్వామి మన కోసం. అటువంటి వెంకటేశ్వర స్వామి మన పాపాలను తొలగించేవాడు కనుక ఒకసారి మన గోవిందనామాలతో స్వామిని ప్రార్థన చేద్దాం. చెప్పండి. శ్రీ శ్రీనివాస
శ్రీ శ్రీనివాస
కులదైవతం నః.
కులదైవతం నః.
శ్రీ శ్రీనివాస
శ్రీ శ్రీనివాస
పరదైవతం నః.
పరదైవతం నః.
శ్రీ శ్రీనివాస
శ్రీ శ్రీనివాస
పరమం ధనం నః.
పరమం ధనం నః.
శ్రీ శ్రీనివాస
శ్రీ శ్రీనివాస
పరమాగతిర్నః.
పరమాగతిర్నః.
గోవింద. నలభై మీరు అది.
వీర్యాయాన్నాద్యాయ అభిషించామి దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణహస్తాభ్యాం సరస్వత్యై భైషజ్యేన వీర్యాయాన్నాద్యాయ అభిషించామి దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణహస్తాభ్యాం ఇంద్రస్యేంద్రియేణ శ్రియయ్యశసే బలాయ అభిషించామి చ వాజినం.